విభూతి పంపించి తల్లి బిడ్డల ప్రాణం కాపాడారు. మీరు దేవుడ్లాంటి మనిషిని నాకు తెలుసు. అయినా ఒక దొంగతనం కేసులో విచారించడానికి వచ్చాను.
దొంగతనానికి బాబాకి సంబంధం ఏమిటి?
వీడొక దొంగ, ఈ పకీరా సొమ్మిచ్చాడని వీడు చెప్తున్నాడు.
అతను అలా అన్నాడా?
అన్నాడు గనకనే అడగడానికి వచ్చాను.
ఇచ్చానని అతను చెప్తే ఇచ్చానన్న మాటేగా.
ఒంటి మీద కఫ్ని అర్ధ రూపాయి విలువ చేయదు. నిలబెట్టి అమ్మితే నిన్ను పావలా కూడా ఎవడు కొండు. ఎక్కడి నుంచి వచ్చిందో ఎంత సొమ్ము నీకు?
ఏ హవల్దార్ సాబ్, నోరు జాగ్రత్త. బాబాని ఏమన్నా అంటే ఊరుకోం.
ఏం చేస్తారా మీరు? మీరందరూ చూస్తుండగానే ఈ బురుడి బాబాని లాఠీలతో కొట్టించి నిజం చెప్పించనా?
మా బాబా ఒంటి మీద దెబ్బ పడిందో రక్తపాతం జరుగుతుంది, జాగ్రత్త.
మీరు తిరిగి వెళ్ళరు.
రండి చూద్దాం.
దాసుగాను, స్టాప్ it. నేను విచారిస్తానుగా, నువ్వు ఆగు. మీ పేరు? రికార్డు కోసం తప్పదు, చెప్పండి.
సాయిబాబా అంటారు.
మీ తండ్రి పేరు?
సాయిబాబా.
అదేంటి మీ పేరు మీ నాన్నగారి పేరు ఒకటే ఎలా అవుతుంది?
అవ్వకూడదని చట్టం ఏమన్నా ఉందా?
మీ గురువు పేరు?
వెంకూస.
మీ కులం?
దైవకులం.
మీ మతం?
కబీరు మతం.
మీ వయసెంత?
కొన్ని లక్షల సంవత్సరాలు.
మీరు న్యాయమూర్తితో మాట్లాడుతున్నారు, అసత్యం చెప్పకూడదు.
నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను.
చూసారా సారు, కేసు కోర్టులో తేల్చుకుందామంటే ఈయన పెద్ద మనిషిని ఇక్కడికి తీసుకొచ్చారు. వీడేమో ఇచ్చాడంటాడు, ఈయనేమో అబద్ధం చెప్పడం నాకు తెలియదు అంటాడు. ఎక్కడి నుంచి వచ్చిందా ఈ సొమ్ము? దేవుడు పంపాడా?
నేనిచ్చాను.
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 నన్ను క్షమించు బాబా, దొంగతనం చేసింది నేను, కానీ నీకోసం వీళ్ళంతా నేరం చేశావని ఒప్పుకుంటున్నారు. పెళ్ళ రోగం నయం చేసుకోవటానికి దేవుళ్ళంటి మీ దగ్గరికి వచ్చిన డబ్బున్నోళ్ళ దగ్గర ఈ సొమ్ము కాజేశా. తహసీల్దార్ గారు, తప్పు చేసింది నేను, నాకు శిక్ష వేయండి.
పశ్చాత్తాపాన్ని మించిన శిక్ష లేదు. నిన్ను నిర్దోషిగా ప్రకటిస్తున్నాను. బాబా, నన్ను క్షమించండి.
మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించారు, కానీ ఈ హవల్దారే మితిమీరి మాట్లాడారు.
మా దేవుణ్ణి అవమానించాడు.
అనుభవిస్తాడు.
కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు.
బాబా, దొంగల్ని జైలుకు తీసుకెళ్ళటం మాత్రమే నాకు తెలుసు. దొంగల్ని కూడా భక్తులుగా మార్చడం నీకు తెలుసు. నీ గొప్పదనం తెలియక నానా మాటలు అన్నాను. నా నాలుగు కోసుకున్న ఈ పాపం పోదయ్యా. నా పాపం పోవాలంటే ప్రయాగ వెళ్ళి గంగా యమునల్లో మునగాల్సిందే.
గంగా యమునల్లో మునగాల్సిందే.
దాసుగను, గంగా యమునల కోసం ప్రయాగ దాకా ఎందుకు? కోరుకుంటే ఇక్కడే పుడతాయిగా.
హరిపాద చరిత హర జూట చరిత వరకూత చరిత జయ గంగా కళ్యాణ కలిత కారుణ్య సహిత నవజాత శ్వేత స్మిత గంగా.